అసలే వర్షాలతో మొత్తం అతలాకుతలం అయిపోతే విజయవాడ మొత్తం మునిగిపోయింది. సో మళ్ళీ అల్పపీడనం అని అయితే చెప్తున్నారు, వాయుగుండంగా మారిందని కూడా అంటున్నారు. మళ్ళీ మాకు బందర్లో వర్షం కూడా స్టార్ట్ అయ్యింది. ఇప్పటికి కూడా ఇంకా మునిగిపోయిన ప్రాంతాలు ఏంటి ఇవన్నీ కూడా ఇంకా తేరుకోనే లేదు. చాలా ప్లేసెస్ వరకు మునిగిపోయినాయి బందర్లో కూడా. ఇంకా స్కూల్స్కి వరుసగా హాలిడేస్ అయితే ఇచ్చేశారు. ఇది వచ్చేసి ఈరోజు వీడియో అనమాట, వ్లాగ్. ఇంకా రేపు థర్స్డే, రేపు కూడా స్కూల్ ఉంటుందో లేదో కూడా తెలియదు. మళ్ళీ మాకు ఫుల్ వర్షాలు అయితే పడుతున్నాయి. ఇది వచ్చేసి ఈ వీడియోలోది విజయవాడ అనమాట, వన్ ఆఫ్ my relative అనమాట. ఇంకా ఎలా ఉందో వాళ్ళు ఫేస్ చేసినది పెట్టారు. సో మీకు చూపిద్దామని నేనైతే ఇలా వీడియోలో పెట్టుకున్నాను. సో ఇది ఇంకా మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోయింది. మళ్ళీ ఇంకా సండే మండే వరకు కూడా వర్షాలు పడవచ్చు అంటున్నారు. అల్పపీడనం వాయుగుండం అని అంటున్నారు. ఇంకా ఎలా తేరుకోవాలో కూడా అర్థం కావట్లేదు. మాకు నైట్ నుంచి ఫుల్గా వర్షము, ఉరుములు మెరుపులు అనమాట. ఇంకా ఈరోజు పొద్దునుంచి వర్షం పడుతూనే ఉంది. నాకైతే అసలు ఈరోజు ఏం చేయాలనే అనిపించలేదు వంట అవి కూడా. ఇంకా తప్పదు కదా, ఇంకా ఏదో ఒకటి చేసేసి ఈరోజు అయితే మేము సరిపెట్టేసుకున్నాము. సో ఈరోజు నిన్న బొబ్బట్లతో గారెలు అయితే వేసాను కదా, సో ఈరోజు కూడా ఆ పిండి అయితే ఉంది. ఇంకా వాటితోనే టిఫిన్ అయితే వేసేసాను. అలాగే చట్నీ కూడా ఉంది. ఇంకా పల్లీ చట్నీ కాంబినేషన్గా ఈ బొబ్బర్ల గారెలు అయితే అందరం తినేసాము. ఇంకా తినేసిన తర్వాత చిన్న చిన్న ఇంట్లో పనులు ఉంటే అయితే చేసుకున్నాను. మళ్ళీ మధ్యాహ్నం లంచ్ వచ్చేసి వైట్ రైస్ పెట్టుకొని అలాగే బెండకాయ పులుసు కర్రీ ఉంటే సో వీటితోనే అడ్జస్ట్ అయిపోయాము. ఇంకా వర్షాలు అవి అయితే స్టార్ట్ అయిపోయినాయి కదా ఫుల్గా. ఇంకా హాట్ వాటర్ అయితే పెట్టుకుని మేము హాట్ వాటర్ని చల్లార్చుకోమండి, మా పాప అయినా సరే వేడిగా ఉన్నప్పుడే తాగేస్తాము. ఇలా తాగితేనే కాస్త జలుబులు ఇలాంటివి త్వరగా రావన్నమాట. ఇంకా మా పిల్లలకి హాలిడేస్ ఇచ్చేసాను, హాలిడేస్ అని చెప్పాను కదా, పేరుకే హాలిడేస్, కానీ వాట్సాప్లో ఎంత హోంవర్క్ ఇస్తున్నారంటే అంత ఇస్తున్నారనమాట. చాలా ఇస్తున్నారు. అసలే వీళ్ళు మన మాట అయితే వినరు ఇంట్లో. ఇంకా స్కూల్లో టీచర్ చెప్తేనే ఏదో ఒకటి రాస్తూ ఉంటారు, కానీ ఇంట్లో మన మాట వింటారా? వినరు కదా. అతి కష్టం మీద తన్ని కూర్చోపెట్టి ఇంకా హోంవర్క్స్ ఇవి అయితే చేయిస్తున్నాను. అలాగే వీళ్ళకి యాక్టివిటీస్ కూడా ఇచ్చారు. క్వార్టర్లీ వస్తుంది కదా, సో ఆ క్వార్టర్లీకి యాక్టివిటీస్ అయితే చేయాలి. పేరుకే వీళ్ళు, కానీ చేయాల్సింది మాత్రం మొత్తం పేరెంట్సే. ఇంకా ఈరోజు తన పెండింగ్ వర్క్స్, అలాగే వాట్సాప్లో పెట్టిన హోంవర్క్స్ ఇవన్నీ కూడా కొంచెం సేపు తనతో అయితే చేయించాను. అసలే మా అమ్మాయి మామూలుది కాదు, ఫుల్ హైపర్ యాక్టివ్ అనమాట. అతి కష్టం మీద కూర్చోపెట్టిస్తే కానీ ఇవి వర్క్స్ అవి కంప్లీట్ చేయదు. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు నా వీడియో అయితే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.